స్వచ్ఛతా హి సేవ 2024ను జయప్రదం చేయండి. డాక్టర్ ఎం వివి మురళీమోహన్, ఇండియన్ పబ్లిక్ హెల్త్ అసోసియేషన్ ప్రతినిధి. స్వచ్ఛతా హి సేవ 2024ను జయప్రదం చేయండి అని ఇండియన్ పబ్లిక్ హెల్త్ అసోసియేషన్ ప్రతినిధి డాక్టర్ ఎంవివి మురళీమోహన్ పిలుపునిచ్చారు.
గురువారం ఉదయం ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి సహకారంతో డాక్టర్ విఎస్ కృష్ణ డిగ్రీ కళాశాలలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓలతో కలిసి స్వచ్ఛతా హి సేవ 2024 కార్యక్రమంలో భాగంగా పలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఇంజనీర్ పి శ్రీ లక్ష్మి మాట్లాడుతూ విశాఖపట్నంలో తమ విభాగం పలు స్వచ్ఛతా హీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. జాతీయ స్థాయిలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అన్ని ప్రాంతాలు పర్యావరణ హితంగా ఉండేందుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో principal doctor I Vijayababu, vice principal doctor P Vijaya, green climate team NGO వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం మాట్లాడారు.
ముఖ్య కారణం మాస్టర్ చెప్పారు రమేష్ గారు, స్వచ్ఛమైన వాతావరణంలో మనం బ్రతకాలి. స్వచ్ఛమైన వాతావరణంలో మనం బ్రతకాలంటే అది మన నుంచే మొదలవ్వాలి. మనం పొద్దున్నే లేచి స్నానం చేసి మంచి బట్టలు కట్టుకుని కాలేజీకి వస్తాం. అదే మాదిరిగా మన ఇల్లు శుభ్రంగా చేసుకోవాలి. మన ఇల్లు శుభ్రంగా ఎప్పుడైతే ఉందో మన ఊరు కూడా శుభ్రంగా ఉంటుంది. ఇందాక మన కళాకారులు చాలా చక్కటి సందేశాన్ని ఇచ్చారు. నేను ఒక పిహెచ్సి మెడికల్ ఆఫీసర్గా, ఒక జిల్లా అధికారిగా కూడా పనిచేసినప్పుడు ఎన్నో ఈ మాస్ మీడియా ప్రోగ్రామ్స్ చూసేవాడిని, కానీ ఇంత చక్కగా జరిగిన ప్రోగ్రాం నేను ఎప్పుడూ చూడలేదు. వాళ్ళు విషయాన్ని చాలా కూలంకషంగా చాలా చక్కగా విద్యార్థులకు అవగతమయ్యేటట్టు చెప్పారు. మన ఇంట్లో మనం చెత్త తుడుచుకొని దాన్ని ఒక ప్లాస్టిక్ సంచిలో కట్టి ఎదురింట్లో పడేస్తే అది పద్ధత? కాని పక్షంలో డ్రైన్లోనూ లేకపోతే గడ్డల్లోనూ పడేస్తూ ఉంటారు, అది పద్ధత? మీకు ఒక చిన్న విషయం చెప్తాను. డ్రైన్లో మనం ఈ సంచులు పడేస్తే ఆ డ్రైన్లు క్లాగ్ అయిపోతాయి, అంటే మూసుకుపోతాయి, నీరు ప్రవహించదు. వర్షం పడినప్పుడు ఆ నీరంతా రోడ్డు మీద ప్రవహిస్తూ ఉంటుంది. డ్రైన్లో వెళ్ళాల్సిన నీరు రోడ్డు మీదే ప్రవహిస్తూ ఉంటుంది. ఇదే కాకుండా భూమి కూడా కలుషితం అయిపోద్ది ఈ ప్లాస్టిక్ వల్ల. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్నటి రోజున ప్రపంచ వరల్డ్ లంగ్ డే, ప్రపంచ ఊపిరితిత్తుల దినోత్సవం జరుపుకున్నాం. ఈ ఊపిరితిత్తుల దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈవేళ సమాజాన్ని పీడిస్తున్న ట్యూబర్క్లోసిస్, సిఓపిడి, ఆస్తమా, క్యాన్సర్ ఇటువంటి వ్యాధులు ప్రజలందరికీ కూడా ఎందుకు వస్తున్నాయి, వాటిని నివారించుకోవాలంటే మనం ఏం చేయాలి అనే విషయం తెలియజేయడానికి. ఆ సందర్భంలో మీకు ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను.
మనం పీలుస్తున్న గాలి మొత్తం అంతా కూడా పొల్యూట్ అయిపోయింది. అది ఇండోర్ ఎయిర్ కానివ్వండి, అవుట్డోర్ ఎయిర్ కానివ్వండి. మనం అనుకుంటాం నేను ఏసీ రూమ్లో ఉన్నాను, నా రూమ్లో చాలా చక్కటి గాలి వస్తుందని చెప్పి, ఎంత మాత్రం కాదు. బయట వాతావరణంలో ఎటువంటి గాలి ఉందో దాని మీద కొంచెం మేలైన గాలి తప్ప మన గదిలో పీల్చుకునే గాలి కూడా పరిపూర్ణమైన గాలి అయితే కాదు. ఈ గాలిలోన methane, sulphur dioxide, carbon monoxide, ఇటువంటి చాలా రకాలైన నైట్రస్ ఆక్సైడు, ఇటువంటి చాలా రకాలైన విషవాయువులు ఉంటాయి. ఈ విషవాయువుల వల్ల అవి ఊపిరితిత్తుల మీద ప్రభావం చూపించి ఊపిరితిత్తుల జబ్బులు వస్తాయి.
గ్యాదర్ అవడానికి మెయిన్ రీజన్ స్వచ్ఛతా హి సేవ. ఇది యాక్చువల్లీ 2017లో స్టార్ట్ చేశారు. అండ్ ఎవ్రీ ఇయర్ గాంధీ జయంతికి ట్రిబ్యూట్గా మనం చేస్తూ ఉంటాం. వీక్గా చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం చేస్తాం ఆన్ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ మీద, plastic waste management, garbage free, ఇలా మనం చేస్తూ ఉంటాము. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ అన్నీ మనం ఇంప్లిమెంట్ చేయడానికి మెయిన్ రీజన్ మన ఎన్విరాన్మెంట్ని మనం కాపాడుకోవడం. సో మనకి ఈ ఎకోసిస్టమ్ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో సార్ చెప్పినట్టు ఆ అవేర్నెస్ అంతా మీరు తీసుకోవడమే కాకుండా ఇంప్లిమెంటేషన్ కూడా చేస్తూ ఉండాలి. డైలీ లైఫ్లో అసలు ఎక్కడ సోర్స్ వస్తుంది, ఆ ఇంబ్యాలెన్స్ రావడానికి రీజన్స్ అవన్నీ మీరు ఫైండ్ అవుట్ చేసి మీరు ఏవైతే అటెండ్ అవుతూ నేర్చుకుంటున్న పాయింట్స్ ఉన్నాయో అవన్నీ మీరు ఇంప్లిమెంట్ చేస్తే మనం డెఫినెట్గా సక్సెస్ అవుతూ ఉంటాం అన్నమాట. సో మనం ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ దగ్గర ఎవ్రీ డే లైఫ్లోని మనం చాలా మెజర్స్ తీసుకుంటే మనం చాలా వరకు సార్ చెప్పినట్టు, రత్నం గారు చెప్పినట్టు మనం ఇవన్నీ అచీవ్ చేయగలుగుతాం. So my suggestion is to just implement what we learn from our these all things.
ఇంత చీకట్లో కూడా చీకటిని కూడా ఛేదించుకొని మనం ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నామనంటే మరి ఇక్కడ మన రత్నం గారి సంకల్ప బలం, అలాగనే మన కాలేజ్ యొక్క బలమును ఇక్కడ తెలియజేస్తుంది. కనుక ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటి అని అంటే, మనం ఈ సమాజాన్ని కానీ ఈ సృష్టిని కానీ మనం ఏం చేయగలమండి? బాగు చేయగలము, అలాగనే పాడు కూడా చేయగలము. అవునా కదా? ఎస్. అందుకనే మనం అంతా ఏం చెయ్యాలి అని అంటే, మనం ఎటువంటి సమాజంలో ఉన్నామో మీ అందరికి తెలుసా? తెలుసా? అందరూ నిస్వార్థంగా ఉంటున్నారండి. Dear students, I want a response from you.
మనమంతా నిస్వార్థంగా ఉంటున్నామా? నో, మనమంతా కూడా స్వార్థపూరితంగానే ఉంటున్నాం. ఇందాక చెప్పారు కదా, ఎలా అంటే మన ఇంటి వరకు శుభ్రంగా ఉంచుకుంటున్నాము, లేదా నా ప్లేస్ వరకు శుభ్రంగా ఉంచుకుంటున్నాను కదా. పక్క క్లాస్ రూమ్ లో ఎలా ఉన్నా నాకు అనవసరం, లేదా పక్క బెంచ్ మేట్ దగ్గర ఎలా ఉన్నా నాకు అనవసరం. అంతేకాదు, మనమే కాదండి, ఈవెన్ బిజినెస్ పీపుల్ కూడా అలాగే ఉన్నారు కదా. నా బిజినెస్ బాగా నేను రాణించి బాగా ఈజీ మెథడ్ లో డబ్బులు సంపాదించేసుకుంటే నాకు సరిపోతుంది అనుకుంటున్నాడు. అలాగే కాయగూరలు అమ్ముకునే వాళ్ళు, పండించుకునే వాళ్ళు కూడా అంతే. దీనివల్ల క్యాన్సర్ వస్తుందా, ఈ రసాయనాల వలన, ఈ కెమికల్ ఫెర్టిలైజర్స్ వలన ఎటువంటి ఎఫెక్ట్ వస్తుంది అన్నది వాళ్ళకి అనవసరం. తరాలు ఎలా పాడైపోతాయి, నశించిపోతాయి అన్నది కూడా వాళ్ళకి అనవసరం. వాళ్ళు చక్కగా కెమికల్ ఫెర్టిలైజర్స్ యూజ్ చేసి పంటలు పండిస్తే మనం చక్కగా తీసుకొచ్చి వాటిని ఆహారంగా తీసుకుంటాం.
సేవ ఈ కార్యక్రమం ఏంటంటే మనకు చాలా మంచిది. మనం ఎంత నీట్గా ఉంటే మనం ఆరోగ్యం బాగుంటుంది. కానీ మనం ఏం చేస్తూ ఉంటాం, ఇది చాలామంది వేస్ట్ అంటే ఇప్పుడు కవర్స్ అవి ఉంటాయా, అవి తినేసి బయటన అంటే అక్కడ డస్ట్బిన్ పెట్టినా కూడా అందులో పడేయకుండా దాని పక్కన పడేస్తుంటారు. మళ్ళీ మనం వెళ్తుంటాం కానీ దాన్ని తీయం. ఎవరో చెప్తుంటే నాకెందుకులే, నేను ఎందుకు చేయాలి, ఇది నా పనా అన్నట్టు ఉంటాం మనం. కానీ మనం దాన్ని మనది అనుకుంటాం కాబట్టి మనం ఆ చెత్తని మనం ఆ డస్ట్బిన్లో వేస్తే మనకి మంచిది. మళ్ళీ చాలా ఇప్పుడు మనం స్నానం చేసిన ఏం మళ్ళీ బాత్రూమ్స్లో వాడేటివి అన్నీ డ్రైనేజీలో వస్తున్నాయి. అవి చాలా అంటే దానివల్ల మనకు దోమలు అలాంటివి చాలా పెరిగిపోతున్నాయి. మనం మన పక్కింట్లో మురుగు కాలువలు ఉంటాయి, వాటిలో చాలా దోమలు ఎలా వస్తున్నాయి అంటే మనం గుంతల్ని ఉన్నప్పుడు అక్కడ వాటర్ ఉంటాయి. ఆ వాటర్లో మనకి దోమలు అనేటివి గుడ్లు పెట్టుకుంటాయి. ఆ దోమలు అనేటివి చనిపోవాలంటే మనం ఆ వాటర్ మురికి వాటర్లో మనం అందులో మనం పెట్రోల్ కానీ ఏదైనా ఆయిల్ పోసి దాన్ని తగలబెట్టామంటే అందులో ఉన్న అంటే అవి గుడ్లు అనేవి చనిపోతాయి. అప్పుడు మనకి దోమలు అనేవి తక్కువగా ఉంటుంది. మనం సేఫ్టీగా ఉండాలనుకుంటే దోమతెరలు.
అనే కార్యక్రమాన్ని కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు కండక్ట్ చేసి, ఈరోజు ఇక్కడ కరెంట్ లేదు, అసలు వెలుతురు కూడా లేకపోయినా సరే పిల్లలు కూడా ఎంతో శ్రమిస్తూ లైట్స్ వేసి ఇక్కడ అందరం కూడా ఈరోజు ఇక్కడ ఆర్గనైజ్ చేసుకున్న ఈ ప్రోగ్రామ్ని. ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కువ మనం ఏం చేస్తున్నామంటే మనం ఎక్కువ వేస్ట్ కంటామినేషన్ చేయడం వల్ల ఎన్విరాన్మెంట్ అన్నది పొల్యూట్ ఎక్కువ అయిపోతుంది అన్నమాట. ఎన్విరాన్మెంట్ పొల్యూట్ అవ్వడం వల్ల ఏం జరుగుతుంది, హ్యూమన్ హెల్త్ అన్నది కూడా దెబ్బతింటుంది అన్నమాట. మరి ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ని తగ్గించి హ్యూమన్ హెల్త్ బాగుండాలంటే ఏం చేయాలి, మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి, అంటే కొన్ని ప్రివెన్షన్ మెథడ్స్ అన్నవి రావాలన్నమాట. ఎక్కువ మనం చూసుకున్నట్టయితే వాటర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ కానీ, లేదా soil pollution, radioactive pollution, thermal pollution, plastic pollution, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల పొల్యూషన్ వల్ల మన భూమి అన్నది ఎక్కువ పాడైపోతుంది. సూర్యుడి నుంచి వచ్చే యూవీ రేస్, అల్ట్రావైలెట్ రేస్ చాలా చాలా ఎనర్జీని కలిగి ఉంటుంది అన్నమాట. అలాంటి రేస్ భూమి మీద పడితే ఎన్నో రోగాలు వస్తాయి. సో అలాంటి రేస్ పడకుండా మన భూమిని ఎల్లప్పుడూ ఓజోన్ లేయర్ కాపాడుతూ ఉండేది అన్నమాట. బట్ ఒకనొక సందర్భంలో ఏం జరిగింది, అలాగా మన కాలం మారే కొద్ది కూడా ఇప్పుడు మనం అప్పట్లో బుల్లక్ కార్స్ వెళ్ళేవారు, ఇప్పుడు మోటార్ వెహికల్స్ లో వెళ్తున్నారు, కార్స్ లో వెళ్తున్నారు, బోల్డ్ స్టీమ్ ఇంజన్స్ వచ్చేసాయి. దీనివల్ల ఏం జరుగుతుంది, ఎయిర్ అన్నది పొల్యూట్ అయిపోతుంది. ఇండస్ట్రీస్ నుంచి వచ్చే కూడా ఇండస్ట్రీస్ రిలీజ్ చేసే ఈ హార్మ్ఫుల్ కానీ పాయిజనస్ గ్యాసెస్ అన్ని కూడా ఎయిర్ లో మిక్స్ అయిపోతుంది. ఇవన్నీ జరగడం వల్ల ఏం జరిగింది, ఓజోన్ లేయర్ డిప్లేషన్ అనేది స్టార్ట్ అయింది అనమాట. సార్ ఓజోన్ లేయర్ డిప్లేషన్ అంటే ఓజోన్ లేయర్ లేదో ఒక అన్నం పడిందని కాదన్నమాట. ఆ పొర థిక్నెస్ అన్నది అలాగా రోజు రోజుకి దాని థిక్నెస్ అన్నది చాలా థిన్గా అయిపోతుంది అన్నమాట. దానివల్ల ఏం జరిగింది, యూవీ రేస్ అన్నది భూమి మీద పడడం జరుగుతుంది. ఈ యూవీ రేస్ భూమి మీద పడడం వల్ల స్కిన్ క్యాన్సర్స్ లేదా స్కిన్ డిసీజెస్ వచ్చాయి. ఇలా ఎన్నో రకరకాల రోగాలు కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ఎవరైనా కూడా రోడ్డు మీద నడుచుకొని వెళ్తుంటే బాగా ఎండ.